జాబ్ స్కామ్ వల్ల నా ఫ్రెండ్ ఒకతను దాదాపు పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు పోగొట్టుకున్నాడు. అసలు స్కామర్స్ ఎలా పరిచయం చేసుకున్నారు ఇతన్ని, ఎంతమంది కలిసి ఇతన్ని దోచేశారు, మా వాడికి ఇంత మనీ ఎక్కడిది, నాకు ఈ విషయం ఎలా తెలిసింది, తెలిసాక మేమేం చేసాం, అసలు డబ్బులు రిటర్న్ ఎలా రాబట్టాం, ఇవన్నీ ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తా. విత్ ప్రూఫ్స్ తోటి మీకు ఆ మనం ఏదైతే కంప్లైంట్ చేసామో, మనకైతే ఆ బ్యాంక్ ట్రాన్సాక్షన్ జరిగాయో అవన్నీ మీకు ఈ వీడియోలో మీకు పూర్తిగా పెడతాను, ఒకసారి చూడండి. మీరు కూడా ఇలా ఎవరైనా బ్యాక్ డోర్ కానీ లేదంటే ఎవరికైనా డబ్బులు ఇస్తే జాబ్ వస్తుందని కానీ డబ్బులు ఇచ్చి మోసపోకండి. ఎవరైనా జాబ్ ట్రయల్స్లో ఉండి ఇలా ట్రై చేస్తే మాత్రం వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. జనరల్గా మనకు జాబ్ కావాలంటే మనం ఎక్కడ ఎతుకుతాం? మనకు తెలిసిన ఫ్రెండ్స్లో కానీ లేదంటే రిలేటివ్స్లో కానీ ఫస్ట్ అడుగుతాం. అడిగిన తర్వాత మనకు తెలిసిన సైట్లు ఉంటాయి కదా, వాటిని వాటిలో నౌకరీ కానీ లింక్డ్ఇన్ కానీ ఇండీడ్ కానీ వీటిలో మనము జనరల్గా రెజ్యూమే అనేది పోస్ట్ చేసి మనం జాబ్ అనేది సర్చ్ చేస్తూ ఉంటాం. సో మావాడు ఏం చేస్తాడంటే వాళ్ళ ఇన్స్టిట్యూట్లో కొంతమంది ఏం చేస్తారంటే ఒక టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యారు. అదే టెలిగ్రామ్ గ్రూప్లో మనోడు కూడా జాయిన్ అయ్యాడు. సో మనోడు ఏం చేస్తాడంటే టెలిగ్రామ్ గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టాడు అనమాట, ఎవరైనా జాబ్ ఉంటే చెప్పండి అని ఒక మెసేజ్ పెట్టాడు. అందులో అటు అదే టెలిగ్రామ్ గ్రూప్లో స్కామర్స్ కూడా ఉన్నారు చాలామంది. అందులో ఎవరు స్కామర్స్ ఎవరు ఏంటనేది మనకు తెలియదు కదా, అందులో స్కామర్స్ కూడా ఉన్నారు. అక్కడ ఉన్న స్కామర్ అనేది రియాక్ట్ అయ్యాడు. సో మేము జాబ్ ప్రొవైడ్ చేయగలము, మీరు కొంచెం అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది మరి అని చెప్పాడు. సో మనోడు సరే అని ఆ స్కామర్కి రిప్లై ఇచ్చాడు అనమాట. స్కామర్ ఏం చేశాడు, ఎంత ఖర్చు అవుతుంది అని మనోడు అడిగాడు. మనోడు అడిగినప్పుడు స్కామర్ ఒక టూ ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుంది, మీకు ఒక ట్వెల్వ్ ల్యాక్స్ ప్యాకేజ్ ఇప్పించగలమా అని స్కామర్ అనేది అలా రిప్లై ఇచ్చాడు అనమాట. రిప్లై ఇచ్చిన తర్వాత మనోడు ఇంకేంది ఒక టూ ల్యాక్స్ ఖర్చు అవుతుంది, మనకు ట్వెల్వ్ ల్యాక్స్ వచ్చేస్తాయి అన్నట్టు మనోడు మొత్తం ఆ రోజు ఇక నిద్ర కూడా పట్టకుండా మైకేల్ జాక్సన్ లా డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేశాడు. ఎంతవరకు ఎంత బాగానే ఉంది. స్కామర్ ఏం చేశాడంటే ఇంకొక వేరే స్కామర్ నెంబర్ ఇచ్చి ఇతను jobs ప్రొవైడ్ చేస్తాడు, నేను కాదు, నేను మీడియేటర్ మాత్రమే అని చెప్పి వేరొక స్కామర్ టెలిగ్రామ్ ఐడి అనేది ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత మనోడు ఆ టెలిగ్రామ్ ఐడికి మెసేజ్ చేశాడు, మీరు ఇట్లా జాబ్ ప్రొవైడ్ చేస్తారంట కదా, మరి నాకు కూడా ఇప్పించండి, ఇట్లా వేరే అతని నెంబర్ ఇచ్చాడు, ఈ టెలిగ్రామ్ ఐడి ఇచ్చాడని అతనికి మెసేజ్ పెట్టాడు అనమాట. అవును అని అతను ఏం చేశాడంటే, అవును నేను సో అండ్ సో మంచి కంపెనీలో వర్క్ చేస్తున్నాను, సో మీకు జాబ్ ప్రొవైడ్ చేయగలను, కాకపోతే మీరు ఒక ఇనిషియల్ పేమెంట్ గురించి చెప్పారా అతను అని పరిచయం చేసుకుని ఆ ఇనిషియల్ పేమెంట్ అనేది కట్టించుకున్నాడు అనమాట. మనోడు ఇంకేంటి ఎవరికి చెప్పలేదన్నమాట. ఎందుకు చెప్పలేదంటే కొంచెం సెల్ఫిష్నెస్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే గ్రీడీనెస్ ఉంటుంది. మళ్ళీ జాబ్ వేరే వాళ్ళకి చెప్తే మళ్ళీ వాళ్ళకు కూడా పోతుందేమో, లేకుంటే అంత అంత అయిపోయినాక చెప్తామనే ఉద్దేశంతో ఎవరికి చెప్పలేదు. మనోడి దగ్గర ఆల్రెడీ టూ ల్యాక్స్ అనేది సేవింగ్స్ అనేది ఉన్నాయి. సో అందులో నుంచి ఫార్టీ థౌసండ్ పోతే ఏమైంది ఏంటి, ఇనిషియల్ పేమెంట్ చేద్దాం, మనకి ఆల్రెడీ టూ ల్యాక్స్ ఉన్నాయి కదా, ఈ టూ ల్యాక్స్ మొత్తం జాబ్ పనికి వస్తే మన తర్వాత మొత్తం మనది టూ మంత్స్ తర్వాత మొత్తం మనదే ఇన్కమ్ అని ఆ ఫార్టీ థౌసండ్ అనేది పేమెంట్ చేస్తాడు. పేమెంట్ చేయగానే అది అయిపోయింది. పేమెంట్ అయిపోగానే ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ ఫస్ట్ స్కామర్ అనేది ఒక గేమ్ అనేది స్టార్ట్ చేస్తాడు. ఎలా గేమ్ స్టార్ట్ చేస్తాడంటే, మీకు ఒక ఫైవ్ డేస్లోనే మీకు జాబ్ వచ్చేస్తుంది, అతన్ని ఒకసారి అడగండి, నేను కూడా ఇదివ ఇదివరకు ఒక అతన్ని పంపించాను, టెన్ డేస్ అన్నాడు, టెన్ డేస్ అన్న తర్వాత ఫైవ్ డేస్లో కూడా జాబ్ ప్రొవైడ్ చేశాడు. Because of మొత్తం పేమెంట్ చేస్తే మొత్తం మొత్తం అంటే మొత్తం టూ ల్యాక్స్ కనుక పేమెంట్ చేస్తే ఒకేసారి మీకు ఫైవ్ డేస్లో ఆఫర్ లెటర్ వచ్చేలాగా చేస్తాడు, మీరు కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి అని మళ్ళీ ఫస్ట్ పర్సన్ అనేది అన్నాడు. సో మనోడు ఏం చేస్తాడు, టెన్ డేస్ కాస్త మనకు ఫైవ్ డేస్కి వచ్చేసింది. ఫైవ్ డేస్కి వచ్చింది కాబట్టి సరే అని చెప్పి మళ్ళీ సెకండ్ పర్సన్ని కాంటాక్ట్ అయ్యాడు అనమాట. ఎలా అంటే మాకు ఫైవ్ డేస్లో జాబ్ ప్రొవైడ్ చేస్తారంట కదా, మరి నేను కూడా మొత్తం పేమెంట్ చేయగలను, మీరు ప్రొవైడ్ చేస్తారా అని అడిగాడు. వాడేం చేస్తాడు, నేను మొత్తం మొత్తం ఇస్తే మీకు ఫైవ్ డేస్లోనే ప్రాసెస్ మొత్తం అయిపోయేటట్టు కంప్లీట్ అయ్యేటట్టు చూస్తాను అని చెప్పాడు అనమాట. మనోడు ఇంకేంటి, మైకేల్ జాక్సన్ ప్రభుదేవ అందరు ఎలా డ్యాన్స్ చేస్తారో మొత్తం లోపల లోపల డ్యాన్స్ చేసి ఐదు ఐదు రోజులలో మనకు జాబ్ వచ్చేస్తుంది అన్నట్టు మొత్తం ఫీల్ అయ్యి, సో సరే అని చెప్పి మళ్ళా ఒక one lakh sixty thousand already forty thousand కట్టాడు కదా, ఫార్టీ థౌసండ్ కట్టిన తర్వాత మళ్ళీ ఒక మిగతా పేమెంట్ అనేది చేశాడు. మిగతా పేమెంట్ చేసిన తర్వాత మనోడు ఇక ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ ఉంది అని సైలెంట్గా ఉన్నాడు అనమాట. మళ్ళీ మళ్ళీ టూ డేస్ తర్వాత మళ్ళీ టూ డేస్ తర్వాత ఏం చేశాడు, మళ్ళీ ఫస్ట్ స్కామర్ అనేది కాంటాక్ట్లోకి వచ్చాడు. బ్రో మీకు ఇలా ఆల్రెడీ మీకు జాబ్ ప్రొవైడ్ చేస్తున్నాం కదా, సో నాకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చేసింది, వచ్చేసి మీరు ఏమన్నా డబ్బులు ఉంటే ప్రొవైడ్ చేయగలరా, సో ఒక ఫైవ్ ల్యాక్స్ వరకే అని చెప్పాడు అనమాట. సో మనోడు అట్లాంటి వాటికి రియాక్ట్ అవ్వకూడదు, కానీ రియాక్ట్ అయ్యాడు. ఎలా అంటే ఆల్రెడీ నేను టూ ల్యాక్స్ కట్టేసాను కదా, వీడు జాబ్ ప్రొవైడ్ చేస్తాడో లేడో అని అంత సరే బ్రో నేను చేస్తాను, మరి ఎప్పుడు ఇస్తారని అడిగాడు అనమాట. అడిగితే మీకు ఒక టూ త్రీ డేస్లో మీకు మనీ అనేది వేస్తాను, కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది, కొంచెం అర్థం చేసుకోండి అని ఇట్లా మాట్లాడాను అనమాట. అన్న తర్వాత మనోడు మనం దగ్గర ఉన్న క్రెడిట్ కార్డు ఉందన్నమాట, క్రెడిట్ కార్డు ఉంది అండ్ పర్సనల్ లోన్ తీసి ఆ ఫైవ్ ల్యాక్స్ మొత్తం ఎయిట్ ల్యాక్స్ అనేది అతనికి ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ ఉంది. మనోడు ఫైవ్ ల్యాక్స్ తీయకుండా ఏం చేస్తాడంటే ఎయిట్ ల్యాక్స్ తీస్తాడు. ఎయిట్ ల్యాక్స్ తీసి అందులో ఫైవ్ ల్యాక్స్ అనేది తనకి వేసాడు. అసలు ఇలాంటి ఎవరు చేస్తారు ఇంత పిచ్చి పిచ్చి పనులు, వీడు వీడు కూడా చేస్తాడు, అట్లనే ఉంది. సో జనరల్గా అయితే ఎవరు అంత ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ని ఎవరో తెలియని వ్యక్తికి ఇవ్వరు. ఫస్ట్ టూ ల్యాక్స్ ఇవ్వరు, తర్వాత ఫైవ్ ల్యాక్స్ కూడా ఇవ్వరు. సో మనోడు ఏం చేస్తాడంటే ఫైవ్ ల్యాక్స్ ఇచ్చి మళ్ళీ eight eight lakhs loan amount తీసి ఫైవ్ ల్యాక్స్ ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత అంతా బాగానే ఉంది, నడుస్తుంది. మళ్ళీ స్కామర్ అనేది మళ్ళీ గేమ్ స్టార్ట్ చేశాడు అనమాట. సెకండ్ ఇది సెకండ్ గేమ్. సెకండ్ గేమ్ ఎలా స్టార్ట్ చేశాడంటే, బ్రదర్ మీరు ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు కదా, మీరు చాలా చాలా thanks, మీ వల్ల మా అమ్మ బతికేసింది, సో హాస్పిటల్లో ఉంది, అంతా ఓకే, కానీ కొంచెం ఇంకా కొంచెం అమౌంట్ అడుగుతున్నారు, మరి ఏమన్నా ఇంకా కొంచెం ప్రొవైడ్ చేయగలరా, మీకు ఒక ఇంకా చెప్పాను కదా టైము, అది నాకు షేర్ మార్కెట్లో కొన్ని డబ్బులు వచ్చేవి ఉన్నాయి, సో ఆ షేర్ మార్కెట్లో ఇప్పుడు సాటర్డే సండే కదా బంద్ ఉంటుంది, మండే మండే ఓపెన్ అవుతుంది, ఓపెన్ అవ్వగానే మీకు ఒక మొత్తం టెన్ ల్యాక్స్ అమౌంట్ ఇచ్చేస్తాను, నా దగ్గర ఒక ట్వంటీ థర్టీ ల్యాక్స్ షేర్స్ ఉన్నాయని చెప్పి చెప్పాడు అనమాట. మనోడు ఏమనుకున్నాడు, ఆల్రెడీ త్రీ ల్యాక్స్ ఉన్నాయి కదా, ఆ త్రీ ల్యాక్స్ ఉంటే ఆ త్రీ ల్యాక్స్కి మళ్ళీ ఒక క్రెడిట్ కార్డు గీకేసి ఆ అమౌంట్ కూడా మొత్తం ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ మొత్తం టెన్ ల్యాక్స్ మొత్తం ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ కట్టేశాడు అనమాట. కట్టేయగానే మనోడు ఎప్పటి నుంచి భయం అనేది స్టార్ట్ అయింది మనోడికి. ఆల్రెడీ టెన్ ల్యాక్స్ ఇచ్చిండు వీనికి, మళ్ళీ వాడికి టూ ల్యాక్స్ ఇచ్చిండు, అసలు ఏంటి అని మనోడు కొంచెం భయం స్టార్ట్ అయింది. సర్లే మనోడు మా తెలుగులో అంటే కాంటాక్ట్లోకి వచ్చాడు అనమాట. కాంటాక్ట్లోకి వచ్చినప్పుడు తెలుగులోనే మాట్లాడుతుండు, తెలుగులో మాట్లాడుతుండంటే ఆంధ్ర తెలంగాణ ఇక్కడనే లోకల్లో ఉంటాడు. సో అండ్ సో అని మనోడు ధైర్యంగానే కొంచెం ఉన్నాడు, కొంచెం భయం కూడా ఉంటుంది కదా మొత్తం ట్వెల్వ్ ల్యాక్స్ అమౌంట్ పోయిన తర్వాత. సో మొత్తం భయం ఉంది. మళ్ళీ అంతా మంచిగా ఉంది, రోజు చార్జ్ చేసుకుంటున్నారు, రోజు కాంటాక్ట్లో ఉన్నారు, అంతా బాగానే ఉంది. మళ్ళీ స్కామర్, మళ్ళీ సెకండ్ స్కామర్ అనేటోడు మళ్ళీ కాంటాక్ట్లోకి వచ్చాడు. సెకండ్ స్కామర్ కాంటాక్ట్లోకి వచ్చి గేమ్ స్టార్ట్ చేశాడు అనమాట. మళ్ళీ ఒక గేమ్ స్టార్ట్ చేశాడు. ఏంటంటే, బ్రో కొంచెం రెసెషన్ నడుస్తుంది, మీకు ఒక ఒక five to ten days late అవ్వచ్చు జాబు, సో మీరు కొంచెం వెయిట్ చేయాలి అని చెప్పాడు అనమాట. సో అంత మనోడు కూడా వెయిట్ చేయడానికి రెడీ, అంత బాగానే ఉంది. అంత బాగానే ఉన్నప్పుడు మళ్ళీ ఫస్ట్ స్కామర్ లైన్లోకి వచ్చాడు. ఆల్రెడీ ఎంత దోచేశాడు, ఇప్పటికే ట్వెల్వ్ ల్యాక్స్ దోచేశాడు కదా. మళ్ళీ ఫస్ట్ స్కామర్ లైన్లోకి వచ్చి, సో ఇతను రెసిషన్ వల్ల లేట్ అవుతుంది అన్నాడు కదా, సో నా డబ్బులు మొత్తం మీకు ట్వెల్వ్ ల్యాక్స్ ఏదైతే ఉందో మీకు నాకు ఎలాగో మనీ వస్తాయి కదా, అందులో నుంచి మొత్తం మీకు తీసి తీసి ఇచ్చేస్తాను. సో ఇప్పుడు నా దగ్గర కూడా డబ్బులు లేవు కదా, నేను అవి నీకు టూ డేస్లో ఇచ్చేస్తాను, మీరు రేపు నీకు ఇంకొక ఇంకొక అతన్ని పరిచయం చేస్తాను, అతను జాబ్ ప్రొవైడ్ చేస్తాడు, ఆ టూ డేస్లో చేస్తా అన్నాడు, మీ గురించి నేను పర్సనల్గా మాట్లాడాను, ఒక త్రీ ల్యాక్స్ అయితే మొత్తం పేమెంట్ చేసేయండి, త్రీ ల్యాక్స్ పేమెంట్ చేస్తే మీకు జాబ్ ప్రొవైడ్ చేస్తాడు అని చెప్పాడు అనమాట. సో మనోడు ఏం చేస్తాడు, యా ఓకే వీడు ఎట్లయినా లేట్ అవుతుంది కదా అన్నాడు కదా అని, సో మళ్ళీ వేరే వంతడం సరే అని చెప్పాడు అనమాట. ఆల్రెడీ ఇంత అమౌంట్ కట్టాము, ఇతను బాగానే మాట్లాడుతున్నాడు, మళ్ళీ ఈ అమౌంట్ కూడా ఎక్కడ పోతాయో అనే ఉద్దేశంతో మనోడు ఓకే చెప్పేసి ఏం చేశాడు, ఈ టూ త్రీ ల్యాక్స్ కట్టాలి. త్రీ ల్యాక్స్ కట్టాలంటే డబ్బులు లేవు. లేకపోయేసరికి మనోడు ఆ ఫ్రెండ్స్ దగ్గర అక్కడక్కడ అప్పు చేసి దాదాపు రెండు లక్షల అరవై నాలుగు వేలు జమ చేశాడు. రెండు రెండు లక్షల అరవై నాలుగు వేలు జమ చేసి మన ఫస్ట్ స్కామర్కి కాల్ చేశాడు అనమాట. బ్రో ఇట్లా త్రీ ల్యాక్స్ అన్నారు కదా, త్రీ ల్యాక్స్ లేవు నా దగ్గర, ఒక రెండు లక్షల అరవై నాలుగు వేలు అయితే ఇప్పుడైతే వెళ్ళినాయి. సో మీరు కొంచెం అడ్జస్ట్ చేస్తారా అని అంటే మనోడు స్కామర్ ఎలా రియాక్ట్ అయ్యాడంటే, బ్రో మీ మనీ నా దగ్గర చాలా ఉన్నాయి కదా, సో నేను ఈ మనీ కట్టండి, మీ దగ్గర ఎంత ఉంటే అంత కట్టేసేయండి, అంత కట్టేసిన తర్వాత మీకు నేను మిగతాది నేను అడ్జస్ట్ చేసి నేను చెప్పి ఎలాగోలా మీకు జాబ్ ప్రొవైడ్ చేస్తామని చెప్పాడు అనమాట. మనోడు ఏం చేశాడు, మళ్ళీ మొత్తం రెండు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు కట్టాడు. కట్టిన తర్వాత మన దగ్గర ఇప్పుడు రూపాయి లేదు, ఏం లేదు. అలా రోజులు గడిపేస్తున్నారు. కానీ మనోడికి జాబ్ రావట్లేదు. అలా వన్ మంత్ అయింది, టూ మంత్స్ అయింది, అతను జాబ్ ఏం ప్రొవైడ్ చేయట్లేదు. కాకపోతే రోజు చాట్ మాత్రం చేస్తున్నాడు, కాల్స్ మాత్రం మాట్లాడుతున్నాడు, అంతా బాగానే ఉంది. సో మనం జాబ్ రావట్లేదు. మనోడికి కొంచెం డౌట్ఫుల్గా ఉండి ఏం చేస్తాడంటే, బ్రో ఇట్లా నాకు కాల్ చేస్తాడు అనమాట. ఒక తర్వాత కొన్ని రోజులు రెండు నెలల తర్వాత కాల్ చేస్తే నేను లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ తర్వాత జనరల్గా మళ్ళీ వెంటనే కాల్ చేయాలి కానీ చేయలేదు. మళ్ళీ టూ మళ్ళీ వన్ వీక్ తర్వాత కాల్ చేశాడు. అప్పుడు నేను లిఫ్ట్ చేశాను. ఇక అప్పుడు చెప్పాడు అనమాట, ఇట్లా కొంత మనీని నేను జాబ్ కోసం వేరే వాళ్ళకి ఇచ్చాను, సో అతని దగ్గర వసూలు చేసుకురావాలి, ఇట్లా ఎవరన్నా అంటే సపోర్ట్ కోసం తోడు కోసం వస్తారేమో అని నీకు కాల్ చేశాను అని చెప్పాడు అనమాట. సరే అని చెప్పి నేను కూడా ఏమైంది అని అడగకుండా డైరెక్ట్ కలుద్దామని చెప్పేసి డైరెక్ట్ కల్ కలవడం జరిగింది. ఇంత కలిసిన తర్వాత అతను ఏం చెప్పాడంటే, నేను ఏమనుకున్నా అంటే జనరల్గా ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అయి ఉంటాయి, మరీ అంత ఎక్కువ ఏమి ఉండవు, జాబ్ కోసం అంతకు మించి ఎవరు కడతారు అని నేను అనుకున్నా. కానీ అక్కడికి వెళ్ళాక షాకింగ్ విషయం ఏంటంటే దాదాపు పదిహేను లక్షలు, పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేలు. నాకేం చెప్పాడంటే పద్నాలుగు లక్షలు అని చెప్పాడు. పద్నాలుగు లక్షలు అని చెప్తే దానికంటే పద్నాలుగు లక్షలు అంటే చాలా హ్యూజ్ అమౌంట్ కదా. సో ఎవరు ఇచ్చారు, ఎవరికి ఇచ్చినావు అని అడిగితే, ఎవరికి ఇచ్చినావు అని అడిగితే ఏం చేస్తాడంటే, ఇట్లా టెలిగ్రామ్లో ఒక అతను పరిచయం అయ్యాడు, ఇట్లా ఇట్లా అంటే మొత్తం చెప్పాడు అనమాట. టెలిగ్రామ్లో పరిచయం అయ్యాడు, సో వాడికి ఇట్లా డబ్బులు ప్రొవైడ్ చేశాను అని చెప్పాడు అనమాట. డబ్బులు ప్రొవైడ్ ఇచ్చాను అని చెప్పినప్పుడు సో నాకేమనిపించిందంటే ఎవరో తెలియని వాళ్ళకి ఇంత డబ్బు ఎలా ఇస్తారు ఒక మనిషి అని అనిపించింది. బట్ అతను తెలుసా అని అడిగినా, తెలుసా అంటే ఎవరో తెలియదు అన్నాడు. అడ్రస్ తెలుసా అన్న, తెలీదు. ఫేస్ తెలుసా, తెలీదు. మరేం తెలుసు అతని గురించి అంటే ఏం తెలీదు, ఒక ఫోన్ నెంబర్ ఒక టెలిగ్రామ్ ఐడి తప్ప నాకు ఏం తెలీదు అని చెప్పాడు. సో అప్పుడే అర్థమైపోయింది ఇతను ఇక ఎట్లా మాట్లాడాడు అంటే తెలుగులో మాట్లాడు. తెలుగులో మాట్లాడంటే మనం బ్యాంక్ అకౌంట్ని యూపీఐ ఐడి ద్వారా చెక్ చేస్తే మనకి ఏంటంటే అది బ్యాంక్ అకౌంట్ ఎక్కడ ఉన్నదో అని మనకు అనిపిస్తుంది. జనరల్గా అది కూడా చెక్ చేయకుండా మనోడు అమౌంట్ పంపాడు అనమాట. సో అప్పుడు నాకు అనిపించింది, నేను చెక్ చేశాను అనమాట. చెక్ చేస్తే ఒకటేమో బ్యాంక్ అకౌంట్ ఏమో ముంబైలో చూపిస్తుంది, ఇంకొకటేమో ఛత్తీస్గఢ్లో చూపిస్తుంది. ఇప్పుడు నాకు అర్థమైంది సీన్ ఏంటంటే ఇలా యాక్చువల్గా మొత్తం స్కామ్ చేద్దామని వీళ్ళు మనల్ని అప్రోచ్ అయ్యారు. సో బ్యాంక్ అకౌంట్లు అనేది వేరే వాళ్ళ ఇచ్చారు. ఆ బ్యాంక్ అకౌంట్లు ఎవరియో వీళ్ళకి తెలియదు. వీళ్ళు తెలుగులో మాట్లాడినంత మాత్రాన వీళ్ళు వాళ్ళ అకౌంట్లో ఇచ్చారని గ్యారంటీ లేదు. సో స్కామర్స్ అనేది అక్కడ ఎవరి అకౌంట్లో ఇస్తే ఆ అమౌంట్ అందులో వేసాడు. సో ఇదంతా మన చేతుల్లో లేదు, అది మన చేతి దాటిపోయిందని భావించి ఏం చేస్తానంటే సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేశాం. కంప్లైంట్ చేసిన తర్వాత వాళ్ళు కూడా వాళ్ళు ఇక మేము చాలాసార్లు వెళ్ళామన్నమాట ఆ కంప్లైంట్ వాళ్ళ దగ్గరికి. సో మా ఏంటంటే కంప్లైంట్ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు కూడా దొరకబట్టారు, అదంతా జరిగింది. సో బ్యాంక్ అకౌంట్లో ఉన్న వాళ్ళ ఎవరో కూడా వాళ్ళకు అంటే వీళ్ళకి వాళ్ళకి సంబంధం లేదనమాట, ఆ బ్యాంక్ అకౌంట్లో ఎవరివో. సో వీళ్ళు ఏం చేస్తారంటే వాటిని క్యాష్గా కన్వర్ట్ చేసుకొని వాళ్ళు తీసేసుకున్నారు. అందులో కొంచెం ఏంటంటే వేరే వాళ్ళు వేస్తుంటారు కదా, స్కామర్స్కి ఏం చేస్తారంటే వేరే వాళ్ళకు కూడా ఇదే బ్యాంక్ అకౌంట్ ఇచ్చి అమౌంట్ వేయించుకుంటూ ఉంటారు, జాబ్ ఇప్పిస్తామని సంథింగ్ ఏదైనా చేస్తామని ఇలా చేస్తూ ఉంటే అందులో ఒక టూ ల్యాక్స్ అనేది హోల్డ్ చేశారు. ఆ హోల్డ్ చేసిన అమౌంట్ మనం ఏంటంటే అది కూడా మనకి ఇప్పట్లో రాదు, మొత్తం కేసు సాల్వ్ అయ్యి అంతా అయిపోయాక మనకి అమౌంట్ అనేది రిటర్న్ చేస్తా అని చెప్పారనమాట. సో ఇంకా ఇది ఇలానే కంటిన్యూ అవుతుంది. సో మనకి అక్కడ నేను కొంతమందిని మీట్ అయ్యా అనమాట. చాలా మంది వస్తారు డే నేను పోయిన ప్రతిసారి ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాదాపు కొత్త వాళ్ళు వచ్చేవాళ్ళు. ఒకరు ఫైవ్ ల్యాక్స్, ఒకటి టెన్, ఒకటి సిక్స్, ఒకటి eighteen, eighteen, twenty eight, fifty, ninety six ఇలా చాలా మంది పోగొట్టుకున్నారు. వీళ్ళని అందరినీ మాట్లాడుతుంటే నాకు తెలిసింది ఏంటంటే మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని ఒక క్వశ్చన్ అడగాలనిపించింది. అడిగినప్పుడు ఒక్కొక్కడు ఏం చెప్పాడంటే మ్యాక్సిమం క్రెడిట్ కార్డులు లేదంటే పర్సనల్ లోన్స్. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కడు జాబ్ చేసేవాడే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే రోడ్డు మీద పోయేవాడిని వాళ్ళు స్కామ్ చేయలేదు, ఎవరిని స్కామ్ చేయలేదు. మ్యాక్సిమం IT ఎంప్లాయీస్ని, నార్మల్గా ఎంప్లాయీస్ని మాత్రమే టార్గెట్ చేసి డబ్బు అనేది దోచేస్తున్నారు. వీళ్ళకి ఎందుకంటే ఇనిషియల్ ఎవరికైనా ఫ్రీగా మనీ కానీ ఈజీ మనీ కానీ ఎప్పుడు రాదు. ఈ విషయం అందరికీ తెలుసు. తెలిసినా సరే ఆ గ్రీడీనెస్ వల్ల ఏం చేస్తారంటే అందులో పెట్టి పోగొట్టుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా బెట్టింగ్ యాప్స్లో, వాట్సాప్లో వాట్సాప్లో ఒక మెసేజ్ వస్తుంది, దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. వాట్సాప్లో వచ్చిన ఆ మెసేజ్కి మనకు వన్ ఫిఫ్టీ అనే ఒక రివ్యూ చేస్తే కానీ, ఒక సబ్స్క్రిప్షన్ చేస్తే కానీ వన్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తామని, ఇలా ఒక మీకు ఏదైనా జాబ్ నీడ్లో ఉన్నారా, ఇలాంటి మెసేజ్లు వస్తాయన్నమాట. సో దాని మీద ఒక వీడియో చేస్తాను. ఆ దాని మీద నేను చాలా మందిని కలిసాను. అక్కడికి వచ్చిన వాళ్ళు చాలా వరకు ఈ చిన్న వాట్సాప్ మెసేజ్ ద్వారానే పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కొందరు ఏంటంటే ఇంకోటి that is means ఇవి ఉంటాయి కదా, that ఈ బ్రోకరేజ్ యాప్లు. బ్రోకరేజ్ యాప్లు సో మనకు బ్రోకరేజ్ యాప్లు అంటే మనకు ట్రస్టెడ్ యాప్స్ కూడా ఉంటాయి. ట్రస్టెడ్ యాప్స్ కాకుండా నార్మల్గా వేరే వేరే యాప్స్ ఇప్పుడే ఇలా పెరిగేస్తే మీకు డబ్బులు వచ్చేస్తాయి అనే యాప్స్ కూడా కొన్ని స్కామర్స్ అనేది ఇన్బిల్డ్ చేసి ఉన్నారు. సో ఇందులో కూడా చాలా మంది పోగొట్టుకున్నాడు. ఒక అతన్ని కలిసాను, దాదాపు ఆరు లక్షలు పోగొట్టుకున్నాడు. ఇదే బెట్టి బెట్టింగ్ యాప్ కాదు, ఇది బ్రోకరేజ్ యాప్లో.
ఇంకొక అతను ఏంటంటే ఇది డైరెక్ట్గా వాట్సాప్ ద్వారా ఇద్దరు పోగొట్టుకున్నారు. వీళ్ళందరి గురించి మీకు నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తా. జాబ్ అయితే ఇలా జాబ్లో అయితే స్కామ్ అయితే ఇలా జరుగుతుంది, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకో జాబ్ స్కామ్ కూడా ఉంది, మీకు దాన్ని కూడా మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటికే టైం లెంత్ అయిపోయింది. Thank you so much and don't trust anyone. Thank you, bye.